Hello hi, welcome back to our channel. ఇవాళ మనం జీరా తిల్ కాంబినేషన్లో రైస్ అయితే చూడబోతున్నామండి. ముందుగా అయితే జీరా ఉపయోగాల గురించి తెలుసుకుందామండి. ఈ జీరాను ఉపయోగించడం వల్ల వంటలలో మనకి డైజెషన్ ప్రాబ్లం అనేది లేకుండా పోతుంది, గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. నెక్స్ట్ వచ్చి తిల్ అంటే నువ్వులు తినడం వల్ల మనకి రక్తహీనత అనేది ఉండదండి. అందుకు ఆ రెండు కాంబినేషన్లు అయితే నేను మీకు ఇవాళ రెస్టారెంట్ స్టైల్లో జీరా తిల్ కాంబినేషన్లో పులావ్ అయితే చూపించబోతున్నానండి. ఇందుకోసం 2.5 గ్లాసు పాత మసూరా బియ్యాన్ని అయితే నేను తీసుకొని బాగా శుభ్రం చేసుకొని నానబెట్టుకున్నానండి. ఇందులో మనం పాత బియ్యం తీసుకోవడం వల్ల అన్నం బాగా పొడి పొడిగా వస్తుందండి. కొత్త బియ్యంకైతే కొంచెం ముద్దలాగా వస్తుంది. అందువల్ల మనకి రైస్ పొడి పొడిగా ఉండడం కోసం నేను పాత బియ్యం తీసుకున్నాను. ఇందుకోసం వచ్చి జీరా, బిర్యానీ ఆకులు, ఎండు మిర్చి, పచ్చిమిర్చి, కాజు, కొత్తిమీర, చెక్క, లవంగం, ఇలాచీ తీసుకున్నానండి. ముందుగా పాత్ర స్టవ్ పైన పెట్టి స్టవ్ వెలిగించుకునేసి ఒక 3 స్పూన్స్ అండి, టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం ఈ పోపు అంతా వేసుకోవాలండి. ఇక్కడ ఒక టిప్ చెప్తానండి, మీరు ఆయిల్ బదులు నెయ్యి కూడా తీసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగా ఉంటుందండి. నేనైతే ప్రస్తుతానికి ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్లో ఈ బిర్యానీ ఆకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసేసి బాగా దోరగా వేయించుకోవాలండి. ఈ ఇలాచి, చెక్క, లవంగం కూడా వేసేసేయాలి. ఈ వేయించుకోవడం మొత్తం లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. లేదంటే మనకి పచ్చిమిర్చి వేయించేటప్పుడు చిటపటలాడినప్పుడు మనకి చేతులపైన పడి ఇబ్బందిగా ఉంటుందండి. కాజు వేసేసి బాగా దోరగా వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే మంచి టేస్ట్ ఉంటుందండి. అన్నంలో తినేటప్పుడు పంటి కింద పడి మంచి టేస్ట్ అనేది మనకి ఈ కాజు వల్ల అయితే వస్తుంది. ఈ వంటలలో డ్రై ఫ్రూట్స్ వాడడం వల్ల మనం డైలీ డ్రై ఫ్రూట్స్ తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. రక్తహీనత ఉన్నవాళ్ళు, మరీ వీక్గా ఉన్నవాళ్ళు, నరాల బలహీనత ఉన్నవాళ్ళు ఇలా డ్రై ఫ్రూట్స్ తినడం వల్ల మీకైతే మంచి ఉపయోగం ఉంటుంది. నేనైతే ఇక్కడ తెల్ల నువ్వులు వాడుతున్నానండి. మీరు నల్ల నువ్వులు కూడా వాడవచ్చు. నువ్వుల్లో మంచి ఐరన్ కంటెంట్ ఉంటుందండి. నువ్వులు బెల్లం కలిపి తీసుకోవడం వల్ల మనకి రక్తహీనత ఉండదు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు, పోస్ట్ నేటల్ మదర్స్, బాలింతలు, వీక్గా ఉన్నవాళ్ళు, డయాబెటీస్, బీపీ ఉన్నవాళ్ళు కూడా ఇలా వంటలలో కలిపి తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి.
తర్వాత నేనైతే ఎసురు ముందుగానే కొలిచి పెట్టుకున్నానండి. ఒక గ్లాసుకి 2 గ్లాసులు చొప్పున తీసుకున్నాను, పాత బియ్యం కాబట్టి. కొత్త బియ్యం అయితే ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ తీసుకుంటే సరిపోతుంది. కల్లుప్పు అండి, సరిపడా కల్లుప్పు వేసేసి మూత పెట్టేయాలండి. ఇలా మనకి ఎసురు బాగా ఉడికేటప్పుడు శుభ్రం చేసి పెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసేయాలి ఇందులో. చూస్తున్నారు కదా, చూడ్డానికి ఎంత బాగుందో కదండి. కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ముఖ్యంగా జీరా ఫ్లేవర్ అయితే అబ్బబ్బా, ఉడికేటప్పుడు ఇల్లంతా గుమగుమాని స్మెల్ వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్ కూడా వస్తుందండి. ఇలా ఒక 10 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. బాగా దగ్గర పడిన తర్వాత లో ఫ్లేమ్లో ఉంచేసుకొని మరొక 5 మినిట్స్ పాటు ఉంచేసుకున్నామంటే లాస్ట్లో ఈ కొత్తిమీర జోడించామనుకోండి, ఆహా అస్సలు ఆ టేస్టే వేరండి. మన జీరా తిల్ రైస్ అయితే ఒక్కసారి చేసి తిన్నారంటే ఖచ్చితంగా వీక్లీ వన్స్ అయితే ట్రై చేస్తారండి మీరు. ఇందులోకి కాంబినేషన్ వచ్చి నేను పల్లీ చట్నీ చేశానండి, మరీ సూపర్గా ఉంటుంది. మీరు కావాలంటే టమాటా చట్నీ, ఏవైనా పచ్చళ్ళు కూడా వాడుకోవచ్చండి. పెరుగు చాలా సూపర్గా ఉంటుంది కాంబినేషన్ అయితే. మనకైతే రైస్ అయితే రెడీ అయిపోవచ్చిందండి. జస్ట్ ఇంకొక 2-3 మినిట్స్ ఉంటే మనం దించేసుకోవచ్చు. చూస్తున్నారు కదా రైస్ ఎంత బాగా పొడి పొడిగా వస్తుందో. అయిపోయిందండి, దించేసుకొని ఇంకా వడ్డించేసుకోవడమే. మన జీరా తిల్ పులావ్ రెడీ. నేనైతే వడ్డించేసుకుంటున్నానండి. ఆహా, ఈ రైస్ తినడం కోసమే నైట్ ఏం తినకుండా మార్నింగ్ అయితే టిఫిన్కే చేశానండి నేను. నేనైతే ఒక పట్టు పట్టేస్తున్నాను మన జీరా రైస్ని. ఆహా, ఆ ఫ్లేవర్ చూస్తుంటేనే ఆహా కడుపు నిండిపోతుంది. తిని మీరు కూడా తినండి. సూపర్ అండి. అబ్బబ్బా, తింటే జీరా తిల్ పులావే తినాలి. బాయ్.